Welcome to N R properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో మనకు రెండు ఓపెన్ ప్లాట్లు సేల్కి వచ్చాయండి. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది, నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. సో మనకు టోటల్గా ఇవి one forty five one forty five so రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి మన దగ్గర. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు ఈ ప్లాట్ వచ్చేసి క్లియర్ టైటిల్తో ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సో ఎలాంటి ఎఫ్టిఎల్ జోన్లో కానీ, బఫర్ జోన్లో కానీ, అలాగే మనకు ఎలాంటి జోన్లో కూడా అండి, చెరువుల పక్కన కుంటల పక్కన కూడా లేదండి. మనకు క్లియర్ టైటిల్ ఉన్న రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి ఇది. సో ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లాట్ చూసిన తర్వాత ప్లాట్ నచ్చినట్లయితే ఈ ప్లాట్కు సంబంధించిన పేపర్స్ అన్ని చెక్ చేసుకొని నచ్చినట్లయితేనే, క్లియర్ ఉంటేనే మీరు అమౌంట్ కట్టొచ్చండి. సో ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో ఒక్కసారి వీడియో మొత్తం చూద్దామండి. దయచేసి ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఈ ప్లాటుకు దగ్గరలో ఎంత డిస్టెన్స్లో స్కూల్స్ ఏమున్నాయి, కాలేజెస్ ఏమున్నాయి, మెయిన్ రోడ్ ఎక్కడున్నది అనేది మేము క్లియర్గా వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. సో దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లాట్ నచ్చినట్లయితే కాల్ చేయండి. సో ఒక్కసారి ఫుల్ వీడియో చూసినట్లయితే ఇప్పుడు మనం కనిపిస్తున్నాయండి ఈ బేస్మెంట్ నుంచి ఇక్కడికి ఒక ప్లాట్ అండి. సో మనకు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక ప్లాట్ ఉంటుంది. టోటల్గా మనకు రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. డైమెన్షన్ కూడా మనకు చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి, నియర్ బై లొకేషన్ కూడా చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. సో ప్లాట్ ఆపోజిట్ ఆపో ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్న ప్లాట్ అండి ఇది. మనకు ఎల్ఆర్ఎస్ ఫుల్ పే చేసి ఉన్నదండి ఈ ప్లాట్కు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనం ఒక్కసారి నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే చాలా మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉంటుందండి. సో మనకు డెవ ఇక్కడ వచ్చేసి మన ప్లాట్ ఉంటుందండి. మనకు ప్లాట్ ఆపో ఆపోజిట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది.
థర్టీ ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది. Twenty six twenty six by fifty dimension అండి. మనకు ఇది టోటల్గా one forty five square yard west ఫేసింగ్లో ఉంటుంది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. కేవలం thirty eight thousand per square yard చెప్తున్నారు. ముప్పై ఎనిమిది వేలు గజం చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. సో మనకు ఎల్ఆర్ఎస్ కూడా ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉందండి. One forty five square yard, one forty square square yard మనకు రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి ఇక్కడ. సో ఇక్కడ ఒక ప్లాటు, ఇక్కడ ఒక ప్లాట్ అండి, రెండు ప్లాట్లు ఉన్నాయి. సో ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉందండి, ఫుల్ ఎల్ఆర్ఎస్ పే చేసి ఉన్నది. సో మనకు నియర్ బై డెవలప్మెంట్ చూసుకున్నట్లయితే జస్ట్ మనకు ఒక వన్ మనకు one point four one point four kilometre రేడియస్లో వరంగల్ highway ఉంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్తుంటే నారపల్లి ఉంటుందండి. సో మనకి ఈ ప్లాట్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్డు హైవేకు. సో మనకు అలాగే ఇలా ఇదే వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్లో సో మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే మనకు ఇన్ఫోసిస్ జెన్ప్యాక్ కూడా దగ్గరలో ఉంటుందండి. సో మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ ట్వెల్వ్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. ఈ ప్లాట్ దగ్గర నుండి కేవలం పన్నెండు నిమిషాల్లో మాత్రమే రీచ్ కావచ్చు. సో మనం దీంట్లో రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది. అలాగే మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుందండి. Twenty six by fifty dimension, టోటల్గా one forty five square yard, రెండు ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉన్నది. అలాగే మన దగ్గర ఉప్పల్, బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, అన్నోజిగూడ, జోడిమెట్ల దగ్గరలో వంద గజాల నుండి ఐదు వందల గజాల వరకు మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. క్లియర్ టైటిల్తో లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.